ధర్మవరం నియోజకవర్గము తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆ కంచుకోట అయినందువల్లే గతంలో ఇక్కడ Paritala Sriram గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. 5 ఏళ్ళుగా కష్టపడినాం. పొత్తుల్లో భాగంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సీటు కేటాయించారు. ఆ పొత్తులకు పొత్తు ధర్మాన్ని పాటిస్తూ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కలిసి ఇక్కడ సత్యకుమార్ యాదవ్ గారిని తెచ్చుకున్నాం. సత్యకుమార్ యాదవ్ గారు జాతీయ స్థాయి నాయకుడు, చాలా మంచి సంబంధాలు ఉన్నాయి ఆయనకి. ఆ విషయం ప్రజలకందరికీ తెలియజేస్తున్నాం. బీసీ నాయకుడు. ఇక్కడ మనకు దాదాపు ఈ నియోజకవర్గంలో 50 సంవత్సరాలుగా బీసీ ఎమ్మెల్యేగా ఎవరు లేరు. ఒక్కరే ఒకరు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వెంకటేశం ఆయన ఒకే ఆయన, పల్లెం వెంకటేశం ఆయన ఒకే ఒక ఆయన అయినాడు. ఆ తర్వాత ఈయనే మనకు వస్తున్నది. కాబట్టి ఇక్కడ దాదాపు 2,50,000 మంది ఓటర్లు ఉంటే 1,40,000 మంది బీసీ ఓటర్లు ఉన్నారు. ఆ బీసీ ఓటర్లు అందరి దగ్గరికి వెళ్ళి మనకి ఈయనకి ఖచ్చితంగా గెలిపించుకోవాలా. ఎందుకంటే సత్యకుమార్ యాదవ్ గారు మంచి పట్టున్న నాయకుడు. జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ నాయకులు అందరితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మోడీ ప్రభుత్వం ద్వారా మనకి ఇక్కడ ఏవైతే పథకాలు ఇక్కడ మనకు ఏది ఉన్నటువంటి చేనేత పరిశ్రమకు ఏదైతే ఉన్నాయో మంచి పథకాలు తీసుకొని వచ్చి ఇక్కడ మంచి అభివృద్ధి చూపించేసి మంచి పథకాలతో చేస్తారనే ఉద్దేశంతో అందరూ సత్యకుమార్ యాదవ్ గారిని గెలిచాలనే ఉద్దేశంతో ఇంటింటికి వెళ్ళి సత్యకుమార్ యాదవ్ గారికి ఒక ఓటు, అదేవిధంగా పార్థసారథి గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థిగా పార్థసారథి ఓటు వెళ్ళి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము. మంచి రెస్పాన్స్ ఉంది. ఖచ్చితంగా సత్యకుమార్ యాదవ్ గారు మంచి మెజార్టీతో ఇక్కడ ధర్మవరం నియోజకవర్గంలో గెలుస్తున్నారు. దాంట్లో ఎవ్వరికి ఎటువంటి డోకా, ఎటువంటి అనుమానం అవసరం లేదు.